వరల్డ్ క్రికెట్లో అగ్రశ్రేణి జట్టుగా పేరున్న భారత్ ఇప్పుడు గడ్డుకాలం ఎదుర్కొంటోంది. ప్రత్యేకించి సంప్రదాయ టెస్టు ఫార్మేట్లో రోజు రోజుకు మన ఆట తీరు దిగజారిపోతోంది. ఒకప్పుడు భారత్కు వచ్చి టెస్ట్ ఆడేందుకు ప్రత్యర్థి జట్లు భయపడేవి. అసలు మన పిచ్లపై విజయం సంగతి అటుంచితే మ్యాచ్ను డ్రా చేసుకుంటే చాలన్న రీతిలో ప్రత్యర్థి జట్లు ఆలోచించేవి. అలాంటిది ఇప్పుడు భారత్ను భారత్ గడ్డపైనే చిత్తుగా ఓడించేస్తున్నారు. గత ఏడాది న్యూజిలాండ్ ఈ పరాజయాల పరంపరకు శ్రీకారం చుడితే ఇప్పుడు సౌత్ ఆఫ్రికా కంటిన్యూ చేస్తుంది. 2024లో 3 టెస్టుల సిరీస్కు భారత్కు వచ్చిన కివీస్ను స్పిన్ పిచ్లతో తిప్పేద్దామనుకున్న టీమిండియా చివరికి అదే స్పిన్ ఉచ్చులో చిక్కుకొని విలవిలలాడింది. సిరీస్ను న్యూజిలాండ్ 3-0తో గెలిచి భారత్ను వైట్ వాష్ చేసింది. భారత టెస్ట్ క్రికెట్ చరిత్రలో ఇది ఘోర పరాభవంగా మిగిలింది. తర్వాత ఆసీస్ టూర్లో బార్డర్ గవాస్కర్ ట్రోఫీని చేజార్చుకుంది. ఇటీవల ఇంగ్లాండ్ టూర్లో సిరీస్ను 2-2తో సమం చేసినప్పటికీ ఇప్పుడు సొంత గడ్డపై సౌత్ ఆఫ్రికా చేతిలో చావు దెబ్బ తినాల్సి వచ్చింది. నిజానికి ఈ సిరీస్ ఆరంభానికి ముందు సఫారీలపై పెద్ద అంచనా లేవు. తీరా సిరీస్ స్టార్ట్ అయ్యాక సీన్ మొత్తం రివర్స్ అయిపోయింది. అనుకున్నదొకటి అయినదొకటి అన్న రీతిలో మనం 2-0తో స్వీప్ చేద్దామనుకుంటే సౌత్ ఆఫ్రికానే భారత్ను వైట్ వాష్ చేసి పారేసింది. అసలు ఈ పరిస్థితికి కారణం ఏంటనే దానిపై చర్చ జరుగుతోంది. సోషల్ మీడియాలో అయితే హెడ్ కోచ్ గౌతమ్ గంభీర్ను నెటిజన్లు ఏకి పారేస్తున్నారు. సీనియర్లను సాగనంపి తుది జట్టు ఎంపికలో పనికి మాలిన నిర్ణయాలు తీసుకుంటూ బ్యాటింగ్ ఆర్డర్లో ఇష్టం వచ్చిన ప్రయోగాలు చేస్తూ జట్టును నాశనం చేస్తున్నాడని మండిపడుతున్నారు. అదే సమయంలో గంభీర్ ఒక్కడినే ఈ ఓటములకు బాధ్యుడిని చేయడం సరైంది కాదని మరికొందరు అభిప్రాయపడుతున్నారు. ఎందుకంటే గ్రౌండ్లో ఆడాల్సింది క్రికెటర్లు కాబట్టి అసలు ఐపీఎల్కు బాగా అలవాటు పడిన యువ ఆటగాళ్లతో టెస్ట్ ఫార్మాట్ ఎలా ఆడాలన్న అవగాహన కూడా లేకుండా పోయింది. క్రీజులో కాసేపు నిలదొక్కునేందుకు ప్రయత్నిద్దామన్న స్పృహ కూడా కనిపించడం లేదు. రెండు టెస్టులోనూ బ్యాటర్ల వైఫల్యమే భారత్ కొంపముంచింది. సఫారీ బ్యాటర్లు భారీ స్కోర్ చేసిన ఇదే పిచ్పై మన బ్యాటర్లు ఎందుకు విఫలమయ్యారన్నది ఇప్పటికీ అర్థం కాని ప్రశ్న. గంభీర్ మాత్రం కోచ్గా తన ఫ్యూచర్ ఏంటనే ప్రశ్నకు స్పందించాడు. దీనిపై బీసీసీఐనే తుది నిర్ణయం తీసుకుంటుందన్నాడు. ఇక్కడ వ్యక్తుల కంటే ఆటే ముఖ్యమని గంభీర్ స్పష్టం చేశాడు.